హాయ్ వ్యూవర్స్, మనందరికీ తెలుసు శ్రీ సిటీ వచ్చిన తర్వాత తడ, సూళ్లూరుపేట ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో ఖచ్చితంగా మనం చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ అక్కడ భూమి రేట్లకి రెక్కలు వచ్చాయి. అది గమనించి అక్కడ ఇప్పుడు ఆటోమేటిక్గా ఎక్కడైతే రైలు, రోడ్డు ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఎక్కడైతే కంపెనీస్ వస్తాయో అక్కడంతా డెవలప్మెంట్ చేయడం గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుంది. దానిలో భాగంగా పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు పద్నాలుగున్నర కోట్లతో మన సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేసి నిన్నటి రోజు ఓపెన్ చేశారు. నిజంగా ఎక్కడైతే సెజ్జులు ఉంటాయో, అంటే సెజ్జులు ఫ్యాక్టరీలకి ల్యాండ్స్ ఇస్తారో, ఎక్కడైతే ఓడరేవులు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా మౌలిక సదుపాయాలన్నీ కల్పించబడతాయి. కాబట్టి మీరు ఎవరైనా భూమిని ఇన్వెస్ట్ చేయాలంటే ఆ ప్రాంతాల్లో మీరు ఇన్వెస్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you viewers.